నడి రోడ్డుపై పేట్రేగిన ఉన్మాదం. ఎంగేజ్మెంట్ జరిగిన యువతిపై మటన్ కొట్టే కత్తితో ప్రేమోన్మాది అటాక్. స్పాట్లోనే చనిపోయిన యువతి. ఆత్మహత్యాయత్నం చేసి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువకుడు. ఏలూరు సత్రంపాడులో జరిగింది దారుణం. 10వ తరగతి నుంచి ఏసురత్నం ప్రేమ పేరుతో తమ కూతురిని వేధిస్తున్నాడని మృతురాలి తల్లి చెబుతోంది. ఇంట్లోంచి పారిపోయి పెళ్లి చేసుకుందామని ఒత్తిడి చేశాడని ఆమె ఆరోపిస్తోంది. తన కూతురు రత్న గ్రేస్కు 3 రోజుల క్రితం నిశ్చితార్థం జరిగిందని గుర్తు చేశారు. ఆమెను మాట్లాడాలని పిలిచి కత్తితో వేటు వేశాడు నిందితుడు ఏసురత్నం. ప్రస్తుతం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, అసలు ఏం జరిగింది? ఒక యువతిని నడి రోడ్డు పైన మటన్ కొట్టే కత్తితో దాడి చేసి ఆమెను హతమార్చిన సంఘటన అయితే వెలుగు చూస్తోంది. అసలు ఏం జరిగింది వారిద్దరి మధ్య? దీనికి గల కారణాలేంటి?
రేఖ, ఏలూరులో అత్యంత దారుణ సంఘటన చోటు చేసుకుంది. ప్రేమ నిరాకరించిందనే కారణంతో యువతిపై అత్యంత దారుణంగా కత్తితో దాడి చేసి పాశవికంగా హత్య చేశాడు ప్రేమోన్మాది. అనంతరం యువతిని హత్య చేసిన అనంతరం తను కూడా అదే కత్తితో తన మెడ మీద నరుకుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించాడు. వెంటనే చుట్టుపక్కల వాళ్ళు చూసి పోలీసులకి సమాచారం అందించడం, పోలీసులు గాయపడ్డ అతన్ని ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ దురదృష్టవశాత్తు ఆ యువతి మాత్రం అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. ఏలూరు సత్రంపాడులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఏలూరు సత్రంపాడులోనే ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది గ్రేస్ అనే అమ్మాయి. 10వ తరగతి నుండి ముసునూరుకు చెందిన యేసురత్నంతో ఆమెకు పరిచయం ఉంది. ఆ ఇద్దరు కూడా కలిసి చదువుకున్నారు. కొంతకాలంగా అతను ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు అంటూ కూడా చనిపోయిన యువతి తల్లి మన బిగ్ టీవీతో చెప్పడం జరిగింది. మరోపక్క ఇదే విషయాన్ని యువకుడి తల్లిదండ్రుల దృష్టికి కూడా యువతి తల్లి తీసుకువెళ్లారు. ఇక మా అబ్బాయి మీ అమ్మాయి జోలికి రావడంతో కూడా వారు భరోసా ఇచ్చిన అనంతరం 4 రోజుల క్రితం ఆ యువతికి గ్రేస్ కి ఎంగేజ్మెంట్ కూడా చేశారు. మరి కొన్ని రోజుల్లోనే పెళ్లి తేదీ నిశ్చయించుకుంటారు అనుకునే లోపు ఈ దురదృష్ట ఘటన చోటు చేసుకోవడంతో మొత్తం గ్రేస్ కుటుంబం అంతా కూడా శోక సముద్రంలో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. స్కూల్లో ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటలకి లంచ్ అవర్లో తన స్కూలు అయిపోయిన తర్వాత లంచ్ అవర్లో గ్రేస్ తన ఇంటికి రోజు వెళ్ళే దారిలోనే వెళ్తుంది. మధ్యలో ఈ ముసునూరు గ్రామానికి చెందిన పరిచయస్తుడే కావడంతో అతనితో కొద్దిసేపు మాట్లాడే ప్రయత్నంలో ఉండగానే మనకి అందుతున్న సమాచారం ప్రకారం ఈ యువకుడు యేసురత్నం ఒక బ్యాగ్ తెచ్చుకున్నాడు. అదే బ్యాగ్ లో బట్టలతో పాటుగా సుమారుగా 2-3 జతల బట్టలు సర్దుకున్నాడు. దాంతో పాటుగా ఒక పట్టు చీర ఏలూరులోని ఒక షోరూమ్ లో ఒక పట్టు చీర కొనుక్కుని తీసుకువచ్చాడు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం యువతిని పెద్దలకు తెలియకుండా బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుందామని బలవంత పెట్టినట్లుగా సీసీ వీడియోలో, అంటే ఆడియో రాలేదు కానీ సీసీ కెమెరాలో ఉన్న దృశ్యాలను బట్టి పోలీసులు అయితే ప్రాథమికంగా అంచనాకు వస్తున్నారు. బయటికి వెళ్ళి పెద్దలకు తెలియకుండా పెళ్లి చేసుకునే ప్రయత్నం చేద్దామంటూ కూడా ఈ గ్రేస్ రత్న గ్రేస్ ని ఈ యేసురత్నం అడగటం, దానికి ఆమె నిరాకరించడంతో ఒక్కసారిగా తనతో పాటు తెచ్చుకున్న కత్తితో ఆమెపై పాశవికంగా దాడి చేశాడు. ఆ దాడిలో రత్నగ్రేస్ అక్కడికక్కడే మృతి చెందింది. వెంటనే ఆ చుట్టుపక్కల వాళ్ళు పోలీసులు కూడా సమాచారం అందించారు. అయితే ఈ ముసునూరు గ్రామానికి చెందిన యేసురత్నం తీవ్ర గాయాల పాలయ్యాడు. ముందు అతనికి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స చేసిన అనంతరం మెరుగైన వైద్యం కోసం విజయవాడకి తరలించారు. ప్రస్తుతానికి పోలీసులు ఈ రత్నగ్రేసి యేసురత్నానికి సంబంధించి ఎన్ని ఏళ్ల నుండి పరిచయం ఉంది, అసలు వారి మధ్య ఉన్నటువంటి ఈ ఫోన్ కాల్స్ తో పాటుగా హత్యకు గల కారణాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క ఇప్పటికే BIG TV యువతి తల్లితో, రత్నగ్రేస్ తల్లితో మాట్లాడే ప్రయత్నం చేసాం. ఆమె పూర్తి క్లారిటీతో చెప్తున్నారు, తమ కుమార్తెను ప్రేమ పేరుతో వేధించాడు, స్నేహాన్ని ప్రేమగా అనుకున్నాడంటూ కూడా ఆమె రత్నగ్రేస్ తల్లి చెప్పడం జరిగింది. మరోపక్క కొద్దిగా 4 రోజుల క్రితమే ఎంగేజ్మెంట్ అయింది, కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక త్వరలోనే తమ కుమార్తె పెళ్లి జరగబోతుందంటూ కూడా ఆ కన్న తల్లితో పాటుగా తల్లిదండ్రులు, బంధువులంతా కూడా ఇంకా వారింట్లోనే ఉన్నారు. ఈ విషయం తెలియగానే ఒక్కసారిగా స్పాట్కు పరిగెత్తుకుంటూ రావటం, అక్కడ ఆ రక్తాన్ని చూసిన తర్వాత వారంతా కూడా పూర్తి శోకసంతలో మునిగిపోయారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 4 రోజుల క్రితమే ఎంగేజ్మెంట్ అయింది, బంధువులంతా ఇంటికి వచ్చారు. మరికొన్ని రోజుల్లోనే పెళ్లి పెట్టుకున్న ఇటువంటి సమయంలో ప్రేమోన్మాది ఈ విధంగా దాడి చేయడంతో వారి కుటుంబం పూర్తిగా షాక్ లో మునిగిపోయిందనే చెప్పుకోవచ్చు. దీని మీద ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి కూడా పూర్తి దృష్టి కేంద్రీకరించారనే చెప్పుకోవచ్చు. మొత్తం యువకుడు కత్తి ఎక్కడి నుండి కొనుగోలు చేశాడు, అట్లాగే షాపింగ్ మాల్లో కానీ అతను గత వారం రోజులుగా అతని కదలికలపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. యువతి పెళ్లికి నిరాకరించిన తర్వాత అతను బలవంత పెడుతున్నట్లుగా సీసీ కెమెరాలో హత్య జరిగిన మొత్తం దృశ్యాలన్నీ కూడా దగ్గరలోనే పక్కింట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి.
ఎస్ సాగర్, అయితే యేసురత్నం ప్రెసెంట్ హాస్పిటల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయనను ఎప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశాలున్నాయి?
రేఖ, యేసురత్నం పూర్తి స్థాయిలో గాయపడ్డాడనే చెప్పుకోవచ్చు. రత్నగ్రేస్ మీద దాడి చేసిన తర్వాత అదే కత్తితో మెడ మీద అతను కొంత నరుక్కునే ప్రయత్నం చేసుకున్నాడు. దాంతో పూర్తిగా అతనికి మెడ కొద్దిగా డీప్గా కట్ అయిన పరిస్థితి. అతను ముందు ప్రభుత్వ చికిత్స చేసిన అనంతరం మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అసలు ఈ యేసురత్నానికి సంబంధించి ఎన్ని రోజుల నుండి రత్నగ్రేస్తో పరిచయం ఉంది, రత్నగ్రేస్ పనిచేస్తున్న స్కూల్ ప్రాంగణానికి కూడా యేసురత్నం వచ్చేవాడని చెప్పి చుట్టుపక్కల స్థానికులు చెప్తున్నారు. స్నేహాన్ని యేసురత్నం ప్రేమగా ఫీల్ అయ్యాడని రత్నగ్రేస్ తల్లి చెప్పింది. ఏదేమైనా కూడా ఒక యువతి అత్యంత దారుణ పరిస్థితుల్లో హత్యకు గురి కావడం జరిగింది. ఏలూరులో ఈ సంఘటన జరగడంతో మొత్తం ఏలూరు ప్రజలంతా ఒక్కసారిగా షాక్ అయిన పరిస్థితి. ఇప్పటికే ఏలూరులో ఈ శాంతి భద్రతల మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టాము, పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించాము అని చెప్తున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు నడి రోడ్డు మీద పట్టపగలు ఈ విధంగా జరగటం చూసిన తర్వాత ఏం సమాధానం చెప్తారనేది ఇప్పుడు వస్తున్న ప్రశ్న. ఇప్పటికే రత్నగ్రేస్ని అంటే ఆమె తల్లి ఏడిపించారు, వేధించాడు ప్రేమ పేరుతో అంటున్నారు కాబట్టి ఇప్పటికే కంప్లైంట్ ఏమన్నా ఇచ్చారా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆ పోలీసులు అయితే దృష్టి కేంద్రీకరిస్తున్నారు. ప్రస్తుతం మనం ఏలూరు 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇదే పోలీస్ స్టేషన్ లో రత్నగ్రేస్ తల్లి, బాబాయ్, బంధువులంతా కూడా ఉన్నారు. ప్రస్తుతం వారి దగ్గర ఫిర్యాదు తీసుకుంటున్నారు పోలీసులు. ఫిర్యాదు తీసుకున్న అనంతరం పలు సెక్షన్లతో కేసు నమోదు చేయడంతో పాటుగా హత్య కేసు నమోదు చేయడంతో పాటుగా అతను సంబంధించిన పూర్తి వివరాలు, హత్య గల కారణాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడతామని చెప్తున్నారు. ఏలూరు ఎస్పీ మేరీ ప్రశాంత్ కూడా దీనికి ప్రత్యేకంగా ఒక టీం కూడా ఏర్పాటు చేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది.
సాగర్, ఈ ఘటనకు సంబంధించి అసలు యేసురత్నం కుటుంబ సభ్యులు ఏమంటున్నారు ఈ విషయానికి సంబంధించి? అంటే అమ్మాయి ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవడము, లేదు అంటే హత్య చేయడం. అంటే కత్తిని కూడా బ్యాగ్ లో పెట్టుకొని తీసుకొచ్చారు. అదేవిధంగా ఒకవేళ ఒప్పుకుంటే మాత్రం బయటికెళ్ళి ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకోవడానికి కొత్త బట్టలు కొనుగోలు చేయడం, ఈ తతంగం అంతా కూడా ఇంట్లో ఎవరికైనా తెలుసా?
తప్పకుండా ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అనే చెప్పుకోవచ్చు. అతను తెచ్చుకున్న బ్యాగ్లో అంటే మొదటి ప్లాన్గా, అంటే మొదటిసారి పెళ్లికి ఒప్పించే ప్రయత్నం చేయటం, ఒప్పుకోని ప్రయత్నంలో హత్య చేయడానికి పూర్తి స్థాయిలో అతను సిద్ధమయ్యే కత్తి తెచ్చుకున్నాడని కూడా యువతి తల్లి బంధువులు, యువతి తల్లి ఎవరైతే చనిపోయిన యువతి ఉందో ఆ బంధువులు ఆరోపిస్తున్నారు. ప్రీ ప్లాన్డ్ గా పూర్తి స్థాయిలో అతను హత్య చేస్తాం అనుకున్న తర్వాత అక్కడికి రావడం జరిగింది. ఆ యువతితో మాట్లాడి, ఎందుకంటే ఆమె స్కూల్ ముగించిన అనంతరం, స్కూల్ అయిపోయిన తర్వాత, లంచ్ అయిపోయిన తర్వాత అదే రోడ్లో అదే వీధిలో ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటుంది. గతంలో స్నేహం ఉన్నప్పుడు కూడా వారిద్దరూ అక్కడ కొంత మాట్లాడుకుంటూ ఆ రోడ్డు చివరి వరకు వెళ్ళేవారిని కూడా చుట్టుపక్కల స్థానికులు చెప్పారు. ఇప్పుడు కూడా అమ్మాయి మనకు అందుతున్న సమాచారం చాలా జనరల్ గా అతను పలకరింపుకు వచ్చాడు అని అనుకుని ఉంటుంది అని బంధువులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి యేసురత్న బంధువులు ఎవరు మనకి అందుబాటులోకి రాలేదు, ఆసుపత్రికి కూడా ఎవరు రాలేదు. కానీ ఇతను ఇంత ప్లాన్డ్ గా మనం చూస్తున్నాం, హత్య జరిగిన ప్రాంతంలో సంఘటనా స్థలంలోనే ఒక బ్యాగు, ఆ బ్యాగులో 3 జతలు, సుమారుగా 3 జతల బట్టలు అతను సర్దుకున్నాడు. ఒక పదునైన కత్తి, ఇంచుమించుగా మాంసం కొట్టే కత్తి అతను కొనుక్కుని తెచ్చుకున్నాడు. ఒకవేళ రత్నగ్రేస్ పెళ్లికి ఒప్పుకుంటే పట్టు చీర కూడా తీసుకురావడం జరిగింది. అంటే ప్లాన్ చేయకుండా పెళ్లి చేసుకునే ప్రయత్నం, ఆ యువతను ఒప్పించి అక్కడ నుండి పెద్దలకు తెలియకుండా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేయడం. ఒకవేళ ఆమె ఒప్పుకోకపోతే మనం సీసీ విజువల్లో క్లియర్ గా రికార్డ్ అయింది, BIG TV దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి. అత్యంత పాశవికంగా అమ్మాయిని 5-6 కత్తిపోట్లతో అత్యంత దారుణంగా ఆమె రక్తం ఓడుతూ కింద పడిపోయినా కూడా అతను చాలా కసి తీరా ఎంత బలంగా ఆమెను హత్య చేశాడో ఆ విజువల్స్ చూస్తుంటే నిజంగా వారి తల్లిదండ్రులంతా, యువతి తల్లిదండ్రులంతా కూడా చాలా ఆ హృదయ విదారకర సంఘటన చూస్తే పూర్తి అసలు షాక్లోకి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. 4 రోజుల క్రితం ఎంగేజ్మెంట్ జరిగింది, కుటుంబం అంతా ఆనందంతో ఉన్నాం.
Okay,
అలాంటి పరిస్థితిలో ఈ విధంగా ప్రేమోన్మాది దాడిలో యువతి చనిపోవటాన్ని వారి కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. అతను బతికే ఉంటే అంటే 60% పూర్తి స్థాయి గాయాలతో ఉన్నాడని చెప్తున్నారు. ఒకవేళ అతను బతికి ఉంటే మాత్రం అత్యంత కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలని కూడా యువతి బంధువులు డిమాండ్ చేసే పరిస్థితులు అయితే ఇప్పుడు ఉన్నారు.
right, thank you Sagar, thanks for the live details.